ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యంగా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు సంబంధించి ముఖ్యంగా ఎమ్మెల్యేలు మాజీ ఎమ్మెల్యేలు పింఛను యాభై వేలకు పెంచేందుకు ప్రతిపాదన. మాజీ శాసనసభ్యుల నెలవారీ కనీస పింఛను ముప్పై వేల నుంచి యాభై వేలకు పెంచేలా శాసనసభ సముదాయాల కమిటీ సదుపాయాల కమిటీ చేసిన సిఫార్సును శాసనసభ ఆమోదం తెలిపింది. కమిటీ సమావేశమై కొన్ని నిర్ణయాలు తీసుకుంది. ఆ నివేదికను స్పీకర్ అయ్యన్నపాత్రుడి ఆదేశాలతో అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అయితే సభలో చదివి వినిపించారు. మణిపూర్లో మాజీ శాసనసభ్యులకు పింఛను కనీసం డెబ్బై వేలు, పంజాబ్, అరుణాచల్ ప్రదేశ్లో అరవై వేలు, హర్యానా, తెలంగాణలో యాభై వేలుగా ఉందని పేర్కొన్నారు. వీటి పరిగణలోకి తీసుకోవడం తీసుకోవడంతో పాటు ద్రవ్యోల్బణాన్ని, కొందరు మాజీ ఎమ్మెల్యేలు ఆర్థిక పరిస్థితిని అంతంత మాత్రంగా ఉండటాన్ని గమనించి ఏపీలో మాజీ శాసనసభ్యుల కనీస నెలవారీ పింఛను ముప్పై వేల నుంచి యాభై వేలకు పెంచాలని, గరిష్టంగా డెబ్బై వేలకు పరిమితం చేయాలని సిఫార్సు చేసినట్లు తెలిపారు. ప్రస్తుతం మాజీ సభ్యులకు సంబంధించి అఖిల భారత సర్వీస్ అధికారులతో సమానంగా వైద్య సదుపాయాలు కల్పించాలని కమిటీ సిఫార్సు చేసిందని పేర్కొన్నారు. సభ్యుల జీతభత్యాలు చివరగా రెండు వేల పదహారుతో సవరించాలని సవరించారని రామకృష్ణారెడ్డి పేర్కొన్నారు. అనంతరం సదుపాయాల కమిటీ నివేదికకు సభ ఆమోదం తెలిపింది. దీన్ని ప్రభుత్వ పరిశీలనకు పంపేలా నిర్ణయం తీసుకున్నారు. అంతకుముందు దీనిపై సభలో చర్చించాలా వద్దా అనే దానిపై కొంత చర్చ జరిగింది. సభలో ప్రవేశపెట్టామని అంటే ప్రవేశపెట్టమని అంటే సరిపోతుందని, ప్రభుత్వం నుంచి బిల్లుగా వచ్చాక సభలో దీనిపై చర్చించవచ్చని మంత్రులు నాదెండ్ల మనోహర్, అచ్చెన్నాయుడు పేర్కొన్నారు. స్పీకర్ అయ్యన్నపాత్రుడు మాత్రం కమిటీ నివేదిక ఏమిటో సభ్యులందరికీ తెలియజేద్దామని చెప్పి ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డితో సభలో చదివించారనమాట. సో ఈ విధంగా ఇప్పుడు ఇది అయితే వీరికి కనీసంగా పెన్షన్ మాజీ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉంటారో వీరందరూ కూడా కనీస కనీస పెన్షన్ యాభై వేల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం ఏపీలోని. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.